Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూద్దాం. గ్రూప్ టూ దరఖాస్తుల్లో ఎడిట్ ఆప్షన్ వివరాల సవరణకు ఛాన్స్, పదహారు నుంచి ఇరవై వరకు గడువు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. దీని గురించి అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని ఆగస్టు ఏడు ఎనిమిదవ తేదీన నిర్వహించనున్న గ్రూప్ టూ పోస్టుల రాత పరీక్షల కోసం ఇప్పటికే ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ అవకాశం కల్పించామని శుక్రవారం Telangana Public Service Commission secretary Naveen Nicholas తెలిపారు. పేర్లు, జెండర్, పుట్టిన తేదీ, community, non creamy layer status, P W D category, disability percentage, scribe, compensatory time, local status, sports వంటి వివరాల్లో సవరణలు చేయాలనుకున్న అభ్యర్థులు ఎడిట్ ఆప్షన్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు తెలిపారు. ఎడిట్ ఆప్షన్ కోసం ఈ నెల పదహారు నుంచి ఇరవైవ తేదీ వరకు గడువు విధిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఎడిట్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత దానిని పీడిఎఫ్ ఫార్మాట్లో డౌన్లోడ్ చేసుకొని మరోసారి జాగ్రత్తగా చూసుకోవాలని తెలిపారు. పూర్తి వివరాల కోసం టీజీపీఎస్సీ వెబ్సైట్ను సంప్రదించాలని సూచించారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. గ్రూప్ టూ దరఖాస్తుల్లో ఎడిట్ ఆప్షన్ ఈ నెల పదహారు నుంచి ఇరవైవ తేదీ వరకు అంటూ. సో దీనిపై మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలియచేయండి. Thank you.